అందరికీ వందనాలు. తండ్రుల గురించి తెలుసుకుందాం. ఈరోజు బైబిల్లో ఉన్నాయి. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము నీకు జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు. మేమందరం నీ చేతి పని అయి ఉన్నాము. యెషయా 64:8వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించును దేశంలో నీవు దీర్ఘాయుష్మంతు అవునట్లుగా నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నిర్గమ కాండము 20వ అధ్యాయము 12వ వచనం.
వందనాలు. బైబిల్లో ఉన్న తండ్రి గురించి తెలుసుకుందాము. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరి వాడవు. మేమందరం నీ చేతి పని అయి ఉన్నాము. యెషయా 64:8. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నిర్గమకాండము 20:12. నిన్ను కన్న నీ తండ్రి ఉపదేశములో అంగీకరించుము. నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము. సామెతలు 23:22. తన తండ్రినైనా తన తల్లినైనా నిర్లక్ష్యం చేయువాడు శాపగ్రస్తుడను చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనెను. ద్వితీయోపదేశకాండము 27:16.